Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను జాబ్ ఇన్ఫర్మేషన్ పెడుతూనే ఉంటాను కాబట్టి వాటి ద్వారా మీకు ఉద్యోగ అవకాశాలు రావడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు Amazon MNC కంపెనీలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ప్రజెంటు శంషాబాద్ దగ్గరలో అమెజాన్ కంపెనీలో picking, packing, barcode scanning, quality checking తదితర పోస్టులు ఉన్నాయి. ఎవరైతే 10th qualification, intermediate, degree pass అయి ఉండాలి. మినిమం 18 సంవత్సరాల నుండి 32 సంవత్సరాల వరకు తీసుకోవడం జరుగుతుంది. మంచి సువర్ణ అవకాశం అండి. ఎవరైతే హైదరాబాద్లో అమెజాన్ కంపెనీలో జాబ్ చేయాలనుకుంటున్నారో వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మంచి అవకాశం, వినియోగించుకోండి. పూర్తి వివరాలకు వచ్చేసి ఇందులో మీకు చేయవలసిన వర్క్ ఏంటంటే, మీరు చేయవలసిన work picking, packing, barcode scanning, shipments ఏవైతే షిప్మెంట్స్ ఉంటాయో వాటిని పిక్ చేయడం, ప్యాక్ చేయడం అండ్ బార్కోడ్ చేసి అవుట్ బాండ్, ఇన్ బాండ్ అనేది మీకు వర్క్ ప్రాసెస్లో ఉంటుంది. 100% మీకు కంపెనీ నుండి సహకారం ఉంటుంది. కంపెనీ నుండి మీకు ఫ్రెషర్ అయితే కాబట్టి ఫ్రెషర్ వాళ్ళకి మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 2 డేస్ మాత్రమే ట్రైనింగ్ ఉంటుంది. మళ్ళీ 2 డేస్లో నీకు మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మీకు ఉండే అలవెన్సెస్ వచ్చేసి సాలరీ విషయానికి వస్తే బేసిక్ సాలరీ 13,500 ఉంటుంది. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ మీకు ఉంటాయి. మీకు అటెండెన్స్ బోనస్ అండ్ ఓటీ సౌకర్యం అనేది ఉంటుంది. మినిమం సాలరీ టోటల్గా ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్టుకాగా 13,500 రూపాయలుగా కంపెనీ ఇస్తుంది. బట్ ఓటీ రూపంలో మీకు ఫర్ అవర్కి 110 రూపాయలు అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు అటెండెన్స్ బోనస్ మీకు ఇందులో ముఖ్యంగా నెల రోజులలో 30 రోజులలో 22 రోజులు మాత్రమే ఈ వర్క్ అనేది ఉంటుంది కంపెనీలో. మిగతా సాటర్డే సండే వీక్ ఆఫ్గా ఉంటుంది. ఎవరైతే సాటర్డే సండే వర్క్ చేసుకుంటే వాళ్ళకి ఉన్న డైలీ వారీగా ఇచ్చే సాలరీలో మీకు డబుల్గా ఇస్తారు. అందువలన మీకు ఇందులో మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు. వర్క్ పర్ఫెక్ట్ చేసుకుంటే ఇన్సెంటివ్స్ కూడా కంపెనీ ద్వారా పొందడం జరుగుతుంది. ఎందుకంటే ఇది Amazon MNC company కాబట్టి ఇందులో వచ్చేసి మీకు మినిమం 18,000 నుంచి 25,000 వరకు 100% సంపాదించుకునే అవకాశం ఉంది. చాలామంది మేల్స్ అండ్ ఫిమేల్స్ ఇద్దరును వర్క్ చేసుకుంటున్నారు. చాలా చాలా దూరం నుంచి బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అండ్ తెలంగాణ తదితర జిల్లాల నుంచి చాలామంది హైదరాబాద్ శంషాబాద్లో అమెజాన్ కంపెనీలో వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే అమెజాన్ కంపెనీలో ఇంట్రెస్ట్ ఉండి 10th qualification, minimum 10th qualification males and ఫిమేల్స్కి మంచి సువర్ణ అవకాశం రావడం జరిగింది. ఇలాంటి అవకాశాలు చాలా తక్కువగా వస్తాయి. కంపెనీలో రిక్వైర్మెంటు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి రోజువారీగా ఉండదు ఇంటర్వ్యూస్. బట్ ఏంటంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ 5 డేస్ అనేది మీకు 5 డేస్ వరకు ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. 5 డేస్ మీకు మంచి సద్వినియోగం చేసుకోండి. సోమవారం నుండి స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూస్ అనేవి. ఓకే, మీకు మంచి అవకాశం కాబట్టి ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయడం ద్వారా తెలుసుకుంటడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఏ లొకేషన్ నుంచి రావాలనుకుంటున్నారో ఆ లొకేషన్ నుంచి బస్సులు అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంపెనీ నుంచి. మనకి ముఖ్యంగా ఇక్కడ ఉప్పల్ నుంచి, ఉప్పల్ అండ్ ఎల్బీ నగర్ ఈ సరౌండింగ్ నుంచి వచ్చేవారికి ఉప్పల్ నుంచి బస్సు ఉంటుందండి. అలాగే మెహదీపట్నం ఆ లొకేషన్ నుంచి వచ్చేవారికి మెహదీపట్నం నుంచి బస్సులు కంపెనీ నుంచి రావడం జరుగుతుంది. మీరు సరౌండింగ్లో శంషాబాద్ సరౌండింగ్లో హాస్టల్లో ఉండొచ్చు, అలాగే రూమ్స్లో ఉండొచ్చు. అక్కడే కంపెనీ ఉంటుంది కాబట్టి కంపెనీలో ఫుడ్డు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కంపెనీ వారే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు ఫుడ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటుంది, మీకు ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ ఉంటాయి, నైట్ డిన్నర్ ఉంటుందండి. ఎవరికైనా సరే డ్యూటీ టైంలో ఆన్ డ్యూటీలో మంచి ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు అలాగే ఇందులో మంచి మంచి బేసిక్ స్టార్టింగ్ నుంచి మంచి పొజిషన్స్ కూడా వెళ్ళే అవకాశం చాలా ఉంటుంది. వర్క్లో మాత్రం కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. ఎవరైతే మంచి హార్డ్ వర్క్ నేను చేయగలుగుతాను, చేసుకుంటాను, వర్క్ చేసుకుంటాను అనుకుంటే 100% మీకు ఈ జాబు ఉంటుంది. అదే మీకు 2 డేస్ వచ్చి హార్డ్ వర్క్ చేయాలని అనుకుంటే వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే ముందే మీరు వచ్చే ముందే మీకు హార్డ్ వర్క్ ఉంటుందని చెప్తున్నాను. హార్డ్ వర్క్ 100% ఉంటుంది, బట్ బాగా ఉండదు, కొంచెం ఉంటుంది. హార్డ్ వర్క్ నువ్వు చేసుకుంటాను అనుకుంటే ఓకే, రావచ్చు. ఓకే, ఇందులో మేల్స్ అండ్ ఫిమేల్స్కి సపరేట్గా అనేది ఏముండదు. నైటు, డే, మార్నింగ్ ఈ 3 షిఫ్ట్లు ఉంటాయి. రొటేషన్ షిఫ్ట్, ABC షిఫ్ట్లు ఉంటాయి. ఆ షిఫ్ట్ల వారీగా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది 100%. మళ్ళీ నీకు నైట్ డ్యూటీ చేయాలంటే మాత్రం మీకు రాకండి. ఎందుకంటే మీకు ఆల్ ఓవర్ 1, 2, 3 3 షిఫ్ట్లు ఉంటాయి. ABC షిఫ్ట్లుగా ఉంటాయి కాబట్టి 100% చేయాల్సి ఉంటుంది. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను HR number డిస్క్రిప్షన్లో ఇస్తాను. అతనికి వాట్సాప్ ద్వారా మీ రెజ్యూమ్ను షేర్ చేసి వివరాలు తెలుసుకోండి. దాని ద్వారా మీరు ఎప్పుడు వస్తారో దాన్ని బట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ తర్వాత ఆఫ్టర్ 1 డే తర్వాత మీరు రావాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూకి వచ్చాక ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు 100%. బట్ టైం పడుతుంది, ఒక 1 డే 2 డేస్ టైం పడుతుంది. ఆ 2 డేస్ లోపు మీకు కంపెనీకి నుంచి కాల్ అయినా మెయిల్ అయినా వస్తుంది, మెసేజ్ రూపంలో కానీ వస్తుంది. ఓకే, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం ఓపిక పట్టండి. ఓపిక పడితే మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది, మీ ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోతుంది. 100% మీకు జాబ్ వేకెన్సీ ఉంది. మనకు ప్రజెంట్ అయితే 100 వేకెన్సీస్ ఉన్నాయి. ఎవరైనా సరే రావచ్చు. మంచి క్వాలిఫికేషన్ అండ్ డిగ్రీ తర్వాత ఇంటర్మీడియట్ ఉన్నా పర్లేదు. ఏంటంటే జాబ్ చేయాలని ఉంటే మంచి అవకాశం ఉంది కాబట్టి ఇందులో మీకు జనవరి నుంచి ఈ రిక్వైర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ 5 డేస్ అనేది ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు డిస్క్రిప్షన్లో HR details ఇస్తాను. అతనికి నేరుగా వాట్సాప్ ద్వారా కనుక్కోండి, కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి. ఓకే, మంచి అవకాశం అండి. ఇందులో జాబ్ చేయాలనుకున్న వారికి మంచి అవకాశం.
మీకు కంపెనీ ద్వారా ఎలాంటి సాటిస్ఫైడ్ ఉంటుందో, ఎలాంటి మంచి బెనిఫిట్స్ ఉంటాయో పూర్తిగా మీకు ముందు కంపెనీలోకి వెళ్ళా కదా అర్థమయ్యేది. ఓకే, నేను డిస్క్రిప్షన్లో HR number ఇస్తాను, అతన్ని కాంటాక్ట్ కాండి. ఈ వీడియో మీకు ఫుల్గా యూజ్ అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much friends. Thank you all.